Three T TV news కి స్వాగతం. కోస్గి మున్సిపాలిటీ పరిధిలోని తిమ్మాయిపల్లి గ్రామంలో బీరప్ప స్వామి మహోత్సవ కార్యక్రమం బండారు బోనాల జాతర కని విని ఎరగని రీతిలో జరిగింది. అయితే వివిధ జిల్లాల నుండి వచ్చినటువంటి బంధుమిత్రులు వందల సంఖ్యలో పాల్గొన్నారు. తిమ్మాయిపల్లి గ్రామంలో మల్రెడ్డిపల్లి చుట్టుపక్కల గ్రామాల నుండి వివిధ ప్రాంతాలు, కోస్గి పట్టణం నుంచి నారాయణపేట, వికారాబాద్ జిల్లాలో మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లాల నుంచి కురుమ కుల బంధువులు పెద్ద మొత్తంలోని తరలివచ్చారు. గ్రామ పెద్దలు తిమ్మాయిపల్లి గ్రామంలోని ప్రతి ఇంటి నుంచి కుటుంబ సమేతంగా వచ్చి పూజలు నిర్వహించి అన్నప్రసాదం స్వీకరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, కుల బంధువులు, యువకులు, మహిళలు పాల్గొన్నారు. భక్తులందరికీ, కుల బంధువులకు అన్నప్రసాదం ఏర్పాటు చేసిన వారు తిమ్మాయిపల్లి హనుమంతు, జయశ్రీ దంపతులు, టీచర్స్ కాలనీ, కోస్గి. వచ్చిన అతిథులందరికీ కూడా శాలువాలతో సత్కరించడం జరిగింది. మరియు బీరప్ప స్వామి దేవాలయం కమిటీ సభ్యులందరినీ ఘనంగా సత్కరించారు.